జగద్ధాత్రిగా వెలిసిన అమ్మవారికి మగవారే స్వాగతం పలుకుతారు. అది కూడా ఆడవారిగా చీరలు కట్టుకున్న మగవారు అమ్మవారిని స్వాగతిస్తారు. వినడానికి చాలా విచిత్రంగా ఉన్నా కొన్ని వందల సంవత్సరాల నుంచి వస్తున్న ఆచారమిది. ఇంతకీ ఈ అమ్మవారు ఎలా వెలిశారు? ఆడవారు కాకుండా మగవారే అమ్మవారికి స్వాగతం ఎందుకు పలుకుతారు? Watch the story. Mahadevi, Jaganmata, Adiparashakti అసురుల నాశనానికి అనేక రూపాలను ధరించింది. పురాణాల్లో అవతారాలు వేరైనా అన్ని రూపాలలో ఉన్నది ఆదిపరాశక్తినే. అందుకే అమ్మను ప్రపంచ రక్షకురాలు అని అంటారు. అందుకే అమ్మవారు జగద్ధాత్రిగా అవతారం ఎత్తింది. క్రూరమైన రాక్షసుల నుండి ప్రపంచాన్ని రక్షించే దేవిగా జగద్ధాత్రినిగా పూజలు అందుకుంటోంది. జగద్ధాత్రీదేవి స్వరూపం తలుచుకుంటే చాలు ఆనందం లభిస్తోంది. ఎర్రని కాంతులతో, విశాలమైన నేత్రాలతో, మందహాస వదనంతో, నాలుగు చేతులతో నాలుగు ఆయుధాలు ధరించి సింహవాహినిగా గోచరిస్తుంది జగద్ధాత్రీదేవి. జగద్ధాత్రీదేవి దుర్గాదేవి అంశగా పురాణాలు చెబుతున్నాయి. జగద్ధాత్రీదేవిని ఎక్కువగా పశ్చిమ బెంగాల్, ఒడిస్సాలో పూజిస్తారు. ఒకసారి ఆమె దేవతల యొక్క అహంకారాన్ని నియంత్రించి తాను విశ్వదేవత అని వారికి చెప్పిందని ప్రజలు నమ్ముతారు. అంతేకాకుండా ప్రతిదీ ఆమెచే నియంత్రించబడుతుందని, దేవత తన అసలు దైవిక రూపాన్ని సింహంపై కూర్చున్న జగద్ధాత్రీ దేవిగా దేవతలను ధరించిందని నమ్ముతారు. పశ్చిమ బెంగాల్లో జగద్ధాత్రీదేవి పూజ సందర్భంగా అమ్మవారిని బెనారసీ చీరలతో అలంకరిస్తారు. అమ్మవారికి ఈ చీరలను కానుకలుగా సమర్పిస్తారు. అంతేకాదు చీరలు ధరించిన పురుషులు చేస్తారు. అది కూడా కోల్కతాకు పేరు తెచ్చిన బెనారసీ చీరలను ధరించి పూజలు చేస్తారు. ఈ సంప్రదాయం గత రెండు వందల ముప్పై సంవత్సరాల నుంచి కొనసాగుతోంది. నేటికీ జగద్ధాత్రి పూజ కూడా అంతే ఉత్సాహంగా జరుగుతుంది. ఇక చందన్ నగర్ పట్టణంలోని ప్రజలు హేమంతికా దేవతను భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఎత్తైన భారీ విగ్రహంతో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తుంది. భక్తులతో పూజలను అందుకుంటోంది. ఇక్కడ అమ్మవారికి జరిపే పూజ వయస్సు మూడు వందల సంవత్సరాలు. ఈ పూజలో పూజింపబడే దేవతను కొన్ని చోట్ల రాణిమా అని, ఇతర చోట్ల బురిమా అని పిలుస్తారు. కాగా భద్రేశ్వర్లోని రెండు వందల ముప్పై రెండు ఏళ్ల సంప్రదాయం పాత టెంటులతల బార్వారీ జగద్ధాత్రి పూజ. బురిమా పూజకు ముందు బురిమాను చీరతో అలంకరించే ఆచారం కూడా వెరీ వెరీ స్పెషల్ అని చెబుతుంటారు. అసలు అమ్మవారు ఎలా వెలిశారు అని చెప్పటానికి స్థానికంగా ఓ కథ ప్రచారంలో ఉంది. నదియారాజు కృష్ణచంద్ర కూడా ఈ పూజతో సంబంధం ఉంది. ఈ పూజ అతని దివాన్ చేతుల మీదుగా ప్రారంభమైందని చెబుతారు. దివాన్ ఇంట్లోనే జగద్ధాత్రి పూజను ప్రారంభించారు. కృష్ణచంద్ర అనుమతితో దివాన్ ఇద్దరు వితంతు కుమార్తెలు ఇంట్లో జగద్ధాత్రి పూజ ప్రారంభిస్తారు. ఈ వ్యక్తిగత పూజ కాలక్రమంలో బార్వారీ పూజగా మారింది. తర్వాత టెంటులతల బార్వారీ అని పేరు వచ్చింది. అయితే రాను రాను దివాన్ దాతారం సూర్ ఆర్థిక పరిస్థితి దిగజారటంతో ఆ ఇంట్లో జరిపించే పూజ వీధుల్లోకి వచ్చింది. బర్వారీ పూజ అయింది. అయితే అప్పట్లో ఆడపిల్లలు ముసుగు ధరించే సంప్రదాయం ఉండేది. ఎవరి ఇంటి ఆడపిల్లలైనా బయటకు వచ్చినా వారు ముఖ్యంగా ఒక తెర వెనుక ఉండాల్సి వచ్చేది. ఇంట్లోని స్త్రీలు ప్రజల ముందు తమ ముఖంపు ఉన్న మేలి ముసుగు ఎత్తటంపై కఠినమైన నిషేధం ఉంది. దీంతో అమ్మవారి పూజ పనులు ఎవరు చేయాలి అన్న సమస్య ఏర్పడింది. అత్యంత ముఖ్యమైన విషయమేంటంటే పూజ ముగింపులో దశమినాడు అమ్మవారిని ఎవరు స్వాగతిస్తారు అనే డౌటొచ్చింది. దీంతో పురుషులే ముందుకు వచ్చారు. పురుషులు చీరలు కట్టుకున్నారు. స్త్రీల వేషధారణతో అమ్మవారికి స్వాగతం పలికేవారు. నాటినుంచి నేటివరకు అమ్మవారిని స్వాగతించటానికి ఈ ఆచారం కొనసాగుతూనే ఉంది. పదమూడు మంది పురుషులు చీరలు ధరించి, తలపై ముసుగులు ధరించి అమ్మవారికి స్వాగతం పలుకుతారు. ప్రతి ఏడాది చతుర్థి పంచమి సందర్భంగా భక్తులు అమ్మవారికి కొత్త చీరలను సమర్పిస్తారు. ఈ చీరలను అమ్మవారిని అలంకరించటానికి ఉపయోగిస్తారు. ఈ ఏడాది సుమారు రెండు వందల ఇరవై ఐదు బెనారసీ చీరలను అమ్మవారికి సమర్పించారు. ఈ చీరలను ధరించిన పెళ్లికాని యువతులకు పెళ్ళవుతుందని నమ్మకం. అందుకే ప్రతి సంవత్సరం బురిమా చీరలను ప్రసాదంగా తీసుకోవటానికి భారీ సంఖ్యలో ప్రజలు ఎదురుచూస్తూ ఉంటారు. ముఖ్యంగా బెనారసీ చీరలను పేద పిల్లల వివాహాలకు ప్రసాదంగా అందిస్తారు.